పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మా, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మా, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. ముత్తైదవలంతా చేరి ముగ్గులు వేయండి ఓయమ్మా, వాకిలి అంతా రంగవల్లులు దిద్దారే. ఆహుం ఆహుం. వెండి రోలు బంగారు రోకలి ఓయమ్మా, పూజించి అతివాలు పసుపును దంచారు. ఆహుం ఆహుం. పచ్చాని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మా, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. చేతిగా నిండుగా గాజులు తొడిగి ఓయమ్మా, పచ్చాని పందిట్లో పసుపునే దంచండి. ఆహుం ఆహుం. పిల్లా పాపలతో కలిసి మీరంతా రారండి ఓయమ్మా, చందనాల పసుపుని మీరు దంచండి. ఆహుం ఆహుం. పచ్చాని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మా, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. ముదితలంతా కలిసి మువ్వలు కట్టారు ఓయమ్మా, ముచ్చటగా అందరూ సందడి చేశారు. ఆహుం ఆహుం. చేయి చేయి పట్టి చకచక రారండి ఓయమ్మా, బంగారు తల్లిని అలంకరిద్దాము. ఆహుం ఆహుం. పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మా, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం. పచ్చని కొమ్ములు రోటిలో వేయండి ఓయమ్మా, పెళ్లి పందిట్లోకి వేగమేరారండి. ఆహుం ఆహుం.